ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, యేసు నామములో ఉన్నటువంటి శక్తి, యేసు నామములో ఉన్నటువంటి మహిమ అనుభవించలేక ఈరోజు చాలామంది ప్రార్థనలకు జవాబులు పొందలేకపోతున్నారు. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యం సెలవిచ్చినటువంటి రీతిగా, నా నామములో మీరు నన్ను ఏమడిగినను నేను మీకు అనుగ్రహిస్తాను అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, చాలామంది ఏం చేస్తారంటే దేవుని ప్రార్థన చేస్తారు, కానీ ఏ విధంగా అడగాలో, దేవుణ్ణి ఏ విధంగా అడిగి పొందుకోవాలో తెలియనటువంటి పరిస్థితి. ప్రార్థన చేస్తూ ఉంటారు, కానీ ప్రార్థన ముగింపులో యేసయ్యని మహిమపరచరు. యేసయ్య నామాన్ని మహిమపరిచేటటువంటి విధానము తెలియక, దేవుణ్ణి ఘనపరిచే విధానం తెలియక చాలామంది దేవుని ఎదుటి నుంచి పొందుకునే ఆశీర్వాదాలు పొందలేకపోతున్నారు. ప్రియమైన దేవునికి బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తున్నటువంటి రీతిగా యేసునామములో ఉన్నటువంటి శక్తి, యేసునామముకు ఉన్నటువంటి పవర్ చాలా విలువైనది. అందుకని దేవుడు అంటున్నాడు కదా, నా నామములో మీరు నన్ను ఏం అడిగినను అది నేను మీకు అనుగ్రహిస్తానని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు ఇచ్చినటువంటి వాక్యం దేవుడు మన జీవితాల్లో నెరవేరుస్తాడు కనుక మనం చేస్తున్న ప్రార్థన చేస్తున్న ప్రతిసారి కంపల్సరిగా యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి అనే పదాన్ని మనం ఖచ్చితంగా మనం వాడాలి. ఎందుకనంటే దేవుడు మన జీవితాల్లో ద్వారాలు తెరవాలి అంటే, దేవుడు మనకు ఒక నూతనమైన ద్వారాలు తెరవబడాలి అంటే, మన జీవితంలో గొప్ప అద్భుతమైన కార్యాలు మనం చూడాలంటే ఖచ్చితంగా మనం యేసు నామాన్ని మనం వాడాలి. యేసు నామంలో మనం చెబుతున్నప్పుడు మనకున్నటువంటి సమస్యలు కానివ్వండి, మనకున్నటువంటి ఇబ్బందులు కానివ్వండి, మనకున్నటువంటి అప్పుల సమస్యలు కానివ్వండి, మనకున్నటువంటి బలహీనతలు కానివ్వండి, ప్రతి విధమైన సమస్యలన్నీ కూడా యేసు నామములో మనం గద్దించినప్పుడు మన కుటుంబములో మూయబడిన ద్వారాలు యేసు నామములో తెరవబడతాయి. నువ్వు విశ్వసించి ప్రార్థించు. నీకు ఏ సమస్యలు అయితే ఉన్నాయో, నువ్వు ఏ బలహీనతల చేత అయితే బాధపడుతున్నావో దేవుని మొరపెట్టి యేసునామములో గద్దిస్తూ దేవునికి చెప్పు, యేసునామం జయం, యేసునామములో నా జీవితంలో అద్భుతాలు జరుగునుగాక, యేసునామములో అప్పుల సమస్యలన్నీ తొలగిపోవునుగాక, యేసునామములో నా కుటుంబంలో ఉన్న శోధనలు తొలగిపోవునుగాక, యేసునామములో నాకున్న బలహీనత తొలగిపోవునుగాక. ఈ విధంగా నువ్వు దేనికోసమైతే ప్రార్థన చేస్తున్నావో ప్రతిరోజు కొద్దిసేపు యేసునామములో గద్దించినట్లుగా చెప్పాలి. ఏ అవసరతను కలిగి ఉన్నావో, అయ్యా నా నామములో మీరు ఏది అడిగినను మీకు అనుగ్రహిస్తానని చెప్పిన గొప్ప దేవుడు, నీ నామం పేరట నీ నామం పేరట నేను నిన్ను అడుగుతున్నానయ్యా, యేసునామంలో నాకున్న శోధనలు తొలగించయ్యా, యేసునామంలో నాకున్న ఇబ్బందులను తొలగించు ప్రభువా, యేసునామంలో నాకున్న ఇబ్బందులు శోధనలని కొలిమిలో నుంచి నన్ను తప్పించయ్యా అని దేవుని గనుక నువ్వు ప్రార్థించినట్లయితే నిశ్చయంగా దేవుని యొక్క మహిమను నువ్వు పొందుకుంటావు. కాబట్టి ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ఈ యొక్క వీడియోను చూస్తున్నటువంటి మీరు ఇమ్మీడియట్గా మీరు చేయాల్సినటువంటి మొట్టమొదటి పని, నువ్వు ఏ అవసరత కలిగి ఉన్నావో, నువ్వు ఏ ప్రార్థనాంశము నిమిత్తమై కనిపెట్టి ప్రార్థనలు చేస్తున్నావో దాని అంతటిని ఒక బుక్ మీద నోట్ చేసుకొని దేవుని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ఏసు నామం జయం, ఏసు రక్తం జయం, ఏసు నామం జయమని దేవుని మొరపెట్టు. దేవుని జీవితంలో ద్వారాలు తెరుస్తాడు. ఖచ్చితంగా నువ్వు ఆశీర్వదించబడతావు. నువ్వు విశ్వసించినట్లయితే, నువ్వు దేవుణ్ణి నమ్మినట్లయితే దేవుని జీవితంలో ద్వారాలు తెరుస్తాడు. కనుక ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, నువ్వు ఉన్న పాటున ఒక్క క్షణం కనులు మూసుకొని రెండు చేతులు దేవుని వైపు చాపి, నువ్వు ఈ వీడియోని ఎక్కడుండి చూస్తున్నావో, ఎక్కడి నుంచి దేవుని వాక్యం వింటున్నావో నాకైతే తెలియదు, కానీ దేవుని వాక్యానికి విలువిచ్చి దేవుని యొక్క సమయానికి నువ్వు గౌరవించి నువ్వు ఉన్న పాటున ఉన్న చోట ప్రార్థనలు ఏకీభవించి దేవుణ్ణి అడుగు, అయ్యా నా జీవితంలో మీరు అద్భుతమైన కార్యాలు జరిగించండి అయ్యా, నా కుటుంబంలో ఉన్న శోధనలు తొలగించండి ప్రభువా, అయ్యా నీ కోసం బ్రతుకుతానయ్యా, నా జీవితంలో అద్భుతమైన కార్యాలు జరిగించండి ప్రభా, నా నామములు మీరు ఏది అడిగినను నేను మీకు అనుగ్రహిస్తానని చెప్పావయ్యా, నీ నామములు నేను అడుగుతున్నాను. ఏసు నామములో ఉన్న అప్పులు శోధనలన్నీ తొలగిపోవునుగాక. ఏసు నామములో కుటుంబంలో ఉన్న శోధనంతా తొలగిపోవునుగాక. ఏసు నామములో ఉన్న బలహీనతలన్నీ తొలగిపోవునుగాక. ఏసు నామములో ఉన్న శోధనలన్నీ తొలగిపోవునుగాక. గద్దిస్తూ చెప్పాలి, ఏసు నామములో దేవుణ్ణి అడగాలి, అయ్యా నా జీవితంలో కార్యం జరిగించు, అయ్యా నా జీవితంలో కార్యం జరిగించు, అయ్యా నా జీవితంలో కార్యం జరిగించని దేవుణ్ణి మొరపెడుతూ దేవుని జ్ఞాపకం చేసుకుంటూ దేవుని కనిపెట్టండి. అయ్యా నా జీవితంలో కార్యం జరిగించేసయ్యా. గొప్ప దేవా నీకు స్తోత్రాలు తండ్రి. ఎంతైనా నమ్మదగిన దేవుడవు తండ్రి, ఎంతైనా పరిశుద్ధుడవయ్యా, గొప్ప దేవుడవు తండ్రి. పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని దేవదూతల చేతనైనా గొప్పగా కొనియాడబడుతున్న దేవుడవు తండ్రి. ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలమయ్యా? పరిశుద్ధుడా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఏసునామం జయం, ఏసునామం జయం, ఏసునామం జయం, ఏసునామం జయం, ఏసునామం జయం, ఏసునామం జయం, ఏసు రక్తం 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 జయం, సిలువ రక్తం జయం, సిలువ రక్తం జయం, సిలువ రక్తం జయం, ఏసునామం జయం, ఏసునామం జయం, ఏసునామం జయం, ఏసునామం జయం, ఏసునామం జయం. అందరు గద్దించినట్లుగా దేవునికి చెప్పాలి. ఏసునామం జయం, ఏసునామం జయం, ఏసునామం జయం, ఏసునామం జయం, ఏసునామం జయం, ఏసునామం జయం, ఏసునామం జయం. ఏసు నామములో ఉన్న శోధనలను తొలగించు ప్రభువా. అయ్యా నా కుటుంబంలో ఉన్న శోధనను తొలగించండి తండ్రి. ఏసు నామములో నా జీవితంలో ద్వారాలు తెరవండి అయ్యా. ఏసు నామములో నా కుటుంబ పరిస్థితులను మార్చండి ప్రభువా. ఏసు నామములో నా జీవితంలో మూయబడ్డ ద్వారాలు తెరవుటకు సహాయం చేయి. ఏసు నామములో నా జీవితంలో మూయబడ్డ ద్వారాలు తెరవబడాలి. ఏసు నామములో చెప్పాలి ప్రతి ఒక్కరు బిగ్గరగా.
గద్దించినట్లుగా ప్రభు సన్నిధిలో ప్రార్థనలో పాల్గొన్న మీరు దేవుని మనస్ఫూర్తిగా దేవునికి చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి. అందరూ ధ్యానపూర్వకంగా ప్రభు సన్నిధిలో ఏసు రక్తం జయం, ఏసు నామం జయం, ఏసు నామము జయం, ఏసు నామం జయం, ఏసు నామం జయం. అయ్యా, నీ నామములో శక్తి ఉన్నది ప్రభా, నీ నామములో మహిమ ప్రభావం ఉన్నదయ్యా. నైనా తండ్రి నీకు స్తోత్రాలు. నీ నామం పేరట మేము అడుగుతున్నామయ్యా, మా కుటుంబంలో శోధనలు తొలగించండి తండ్రి, నీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఏసు రక్తం జయం, ఏసు రక్తం జయం, ఏసు రక్తం జయం, ఏసు రక్తం జయం, ఏసు నామం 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 జయం, ఏసునామం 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 జయం, ఏసు రక్తం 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 జయం, సిలువ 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 రక్తం జయం, ఏసునామం జయం, ఏసునామం జయం, ఏసునామం జయం, ఏసునామం జయం, ఏసునామం జయం, ఏసునామం జయం. పరిశుద్ధుడానికి స్తోత్రం, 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 స్తోత్రం. ఏసునామం జయం, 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 ఏసు రక్తం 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 జయం, ఏసునామం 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 జయం. ప్రతి ఒక్కరూ మీకున్నటువంటి సమస్యల నిమిత్తమై, మీకున్నటువంటి శోధనల నిమిత్తమై, మీకున్నటువంటి బలహీనతల నిమిత్తమై ఏసునామములు గద్దించినట్లుగా చెప్పాలి. ఏసునామములో ఉన్న శోధనలు తొలగించండి ప్రభువా. ఏసునామములో ఉన్నటువంటి అప్పుల సమస్యల నుంచి విడిపించండి అయ్యా. ఏసునామములో కోర్టు సమస్యల నుంచి విడిపించండి అయ్యా. ఏసునామములో కుటుంబంలో ఉన్న శోధన తొలగించండి అయ్యా. ఏసునామములో నాకున్న బలహీనతను తొలగించండి అయ్యా. నువ్వు ఏ సమస్యల చేత పీడించబడుతున్నావో, నువ్వు ఏ బలహీనతల చేత పీడించబడుతున్నావో, ఏ శోధనల కొలిమిలో సతమతమవుతున్నావో, దేవుడు నీతో మాట్లాడుతున్న సమయం, దేవుడు నీ స్వరాన్ని తాకుతున్న సమయం, దేవుడు నీ మాటను వింటున్నాడు, నీ ప్రార్థన వింటున్నాడు. ఆ విధంగా నువ్వు ప్రతిరోజు ప్రతిరోజు ఏసునామం చెప్పాలి. ఏసునామములో నువ్వు దేవుణ్ణి అడగాలి. ఏసునామములో నువ్వు దేవుణ్ణి అడగాలి. దేవుని నామాన్ని నువ్వు పదే పదే ఉచ్చరించాలి. దేవుణ్ణి ఘనపరచాలి. ప్రభు సన్నిధిలో నువ్వు కనిపెట్టి ప్రార్థన చేయాలి. కనుక గద్దించినట్లుగా చెప్పండి. నువ్వు ఏ అవసరతల కోసం ప్రార్థిస్తున్నావో ఏసునామములో అడుగుతున్నానయ్యా అని ప్రతిరోజు గంట సేపు దేవుని మొరపెట్టండి. నిశ్చయముగా దేవుడు మీ జీవితాల్లో ద్వారాలు తెరుస్తాడు. నిశ్చయముగా దేవుడు మీ జీవితాల్లో నూతనమైన ద్వారాలు తెరుస్తాడు.
ప్రార్థించండి, ప్రార్థించండి, ప్రార్థించండి. ఎవ్వరు మౌనంగా ఉండొద్దు. ప్రభు సన్నిధిలో రెండు చేతులు దేవుని వైపు చాపి, అయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవా నీకు స్తోత్రము నాయన, స్తోత్రములు ప్రభువా, స్తోత్రములు ప్రభువా, స్తోత్రములు ప్రభువా. దయగల తండ్రి నీకు స్తోత్రము నాయన, స్తోత్రములు ప్రభువా, స్తోత్రములు ప్రభువా, స్తోత్రములు ప్రభువా. ఆశ్చర్యకరుడా నీకు స్తోత్రాలయ్యా, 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 స్తోత్రాలయ్యా. నీ దయగలిగిన హస్తం మాపై దిగి రావాలి నాయనా, నీకు స్తోత్రాలు ప్రభా. నీ యొక్క పరిశుద్ధాత్మ అభిషేకముతో అభిషేకించండి తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. కృప, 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 కృప దయచేయి, కృప దయచేయి, కృప దయచేయి. నీ యొక్క అభిషేకముతో అభిషేకించు, అభిషేకించు, అభిషేకించు నాయన. కృప దయచేయి ప్రభా, కృప దయచేయి యేసయ్యా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు. అద్భుతమైన కార్యాలు జరిగించువాడానికి వందనాలు అయ్యా, నీకు స్తోత్రం, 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 స్తోత్రం. యేసు రక్తం జయం, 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 యేసు రక్తం జయం. మీరు కూడా చెప్పాలి, నాతో పాటు కలిసి మీరు కూడా గద్దించినట్లుగా చెప్పాలి. యేసు రక్తం జయం, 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 యేసు రక్తం జయం. తండ్రి నీకు స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధుడా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆ విధంగానే రెండు చేతులు దేవుని వైపు చాపి మనస్ఫూర్తిగా దేవుని బ్రతిమలాడండి. అయ్యా నా జీవితంలో మీరు ద్వారాలు తెరవండి ప్రభువా. ఇన్నాళ్ళు నీకోసం నేను ప్రార్థించాను, నా జీవితంలో మూయబడ్డ ద్వారాలు తెరవబడలేదయ్యా. నేనంటే నీకెంత కోపమాయా. నేను నా కోసం నువ్వు సిలువలో మరణించావు, ప్రాణం పెట్టావు తండ్రి. అయ్యా నీకోసం నేను బ్రతకాలని ఆశపడుతున్నాను ప్రభువా. నేను కష్టపడుతుంటే నా తండ్రిగా నువ్వు చూసి ఆనందించేవాడవు కాదయ్యా. నా కోసం ప్రాణం పెట్టావయ్యా. నీకోసం నేను బ్రతకాలని ఆశపడుతున్నానయ్యా. ఈ భూలోకంలో బ్రతికి ఉన్నంత కాలం నీకు సాక్షిగా నేను నిలవబడతానయ్యా. చావైనా రేవైనా, ఎన్ని కట్ ఎన్ని కష్ట పరిస్థితులు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా నిన్ను విడిచి నేను వెళ్ళనయ్యా. అయ్యా పరిస్థితులు అనుకూలించలేదని ఈరోజు నీ సన్నిధానానికి వచ్చాను. రేపు నువ్వు నా జీవితంలో అద్భుతం జరిగించిన మున్నాటికి ఈ భూలోకం విడిచిపోయేంత వరకు ప్రభా నీకోసం సాక్షిగా ఉంటానయ్యా.
నమ్మదగిన దేవా, నీ త్యాగం నా కోసం నువ్వు మరణించావయ్యా, రక్తాన్ని చిందించావు ప్రభా. నిన్ను నేను సొంత రక్షకునిగా అంగీకరించుకొని అయ్యా బాప్తిసం తీసుకున్నటువంటి నేను నీకోసం నేను నమ్మకంగా ఉంటాను ప్రభా, నీకోసం నేను నిలబడతానయ్యా తండ్రి. నీకు స్తోత్రం స్తోత్రం అని దేవుని కన్నీటితో దేవుని గోజారండి. అయ్యా నా జీవితంలో ద్వారాలు జరిగించండి తండ్రి, నా జీవితంలో మూయబడ్డ ద్వారాలు తెరవండి అయ్యా. డాక్టర్ కంటే పరమ డాక్టరు నీవయ్యా. మానవుడు పై శరీరాన్ని చూస్తాడు ప్రభా, పైనున్న వస్త్రాలను బట్టి విలువనిస్తాడయ్యా. నువ్వు అంతరింద్రియాలు ఎరుగున్న గొప్ప దేవుడవయ్యా. పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని దేవదూతల చేత నిత్యము కొనియాడబడుతున్న నిత్య పరలోకపు తండ్రి అయిన దేవా, నీకు స్తోత్రాలయ్యా. నా జీవితంలో ద్వారాలు తెరిగించు, నా జీవితంలో నజరేయుడైన యేసు నామములు మీరు తెరవమని ప్రార్థిస్తున్నాను. నజరేయుడైన యేసు నామములు ఉన్న శోధనలు తొలగించమని ప్రార్థిస్తున్నాను అయ్యా. కృప చూపించండి, కృప చూపించండి, కృప చూపించండి, కృప చూపించండి స్వామి. నీకు స్తోత్రాలు ప్రభా. అద్భుతకరుడ, ఆలోచనకర్త, నీకు స్తోత్రాలయ్యా. కృప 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 దయచేయి, కృప దయచేయి, కృప దయచేయి, కృప దయచేయి. నూతనమైన ద్వారాలు మీరు తెరవమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీకు వందనాలు. కృప చూపించండి, కృప చూపించండి. దేవుని ఎదుట ప్రతిష్ఠించుకోండి. దేవుడు మీ జీవితాల్లో నూతనమైన ద్వారాలు తెరవాలంటే, నువ్వు అప్పుల సమస్యల చేత బాధపడుతున్నా, కోర్టు సమస్యల చేత బాధపడుతున్నా, గర్భఫలము లేక ఇబ్బందులు పడుతున్నా, ఏ జాబు రావాలని జాబు కోసం ఎదురు చూస్తున్నా, కష్ట పరిస్థితులలో నువ్వు ఉన్నా, ఈ ఒక్క మాటను గుర్తుంచుకో. దేవుడు నీ జీవితంలో ద్వారాలు తెరవాలంటే నువ్వు దేవుని కోసం ప్రతిష్ఠించుకోవాలి. ఈ భూలోక సంబంధమైనటువంటి ఒక పెద్ద కంపెనీలో మనం జాయిన్ అవ్వాలంటే మనం ఇప్పటివరకు ఏమేమి చదివామో ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఆ కంపెనీ యొక్క మేనేజ్మెంట్కి ఇచ్చి అక్కడ ఒక వన్ ఇయర్ పాటు అగ్రిమెంట్పై సంతకం పెట్టిన తర్వాతనే వాళ్ళు కంపెనీలో జాయిన్ చేసుకుంటారు. కారణం ఏంటంటే, రేపొద్దున నీకు జాబ్ ఇచ్చిన తర్వాత ఆరోగ్యం బాగలేదని, పరిస్థితులు అనుకూలించలేదని, శాలరీ తక్కువ వస్తుందని నువ్వు మానేసావనుకో, ఆ కంపెనీకి లాస్ అవుతుంది. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే ముందుగానే నీ చేత అగ్రిమెంట్ రాపిచ్చిన తర్వాతనే కంపెనీలోకి తీసుకుంటారు. ఒక శరీరానుసారమైనటువంటి ఒక ఉద్యోగం ఇవ్వడానికి ఒక మానవుడైనటువంటి ఒక వ్యక్తి ఎన్ని రూల్స్ పెట్టాడు. దేవాతి దేవుడు నీ జీవితంలో ద్వారాలు తెరవాలంటే, దేవాతి దేవుడు నీ జీవితంలో మార్గాలు సరళము చేయాలంటే ఇంకెన్ని రూల్స్ ఉంటాయి ఆలోచించండి. అర్థమవుతుందండి? దేవుని యొక్క శక్తిని పొందుకోవాలి, దేవుడు మన జీవితంలో ద్వారాలు తెరవాలి అని అంటే దేవునికి మనం ఒక అగ్రిమెంట్ చేయాలి. ఆ అగ్రిమెంట్ ఏంటంటే, అయ్యా నేను బ్రతికి ఉన్నంత కాలం అవమానాలు వచ్చినా, నిందలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఇక్కట్లు వచ్చినా నిన్ను విడిచిపెట్టి నేను వెళ్ళను. నేను నిన్ను సొంత రక్షకునిగా అంగీకరించుకుంటున్నానయ్యా. నువ్వే నా దేవుడువు, నువ్వు లేకపోతే నేను లేను ప్రభువా. నీ కృపలేనిది నేను ఏ క్షణమైనా బ్రతుకలేనయ్యా అని దేవుని ఎదుట నువ్వు ప్రార్థించు. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యం సెలవిస్తున్నటువంటి మాట, దేవుని తప్ప మరెక్కువగా ఎవరినీ ప్రేమించొద్దట. అర్థమవుతుందండి? దేవుణ్ణి తప్ప మరెక్కువగా ఎవరిని ప్రేమించొద్దు. నీ కట్టుకున్న భర్త అయినా సరే, భార్య అయినా సరే, కన్న పిల్లలైనా సరే, తల్లిదండ్రులైనా సరే, వారికి సెకండ్ స్థానం ఇవ్వాలి. మొట్టమొదటిగా దేవుడే నీకు నీకు ప్రాణం ఇచ్చిన నీ దేవుడు నీకు మొదటి స్థానం అయి ఉండాలి. కాబట్టి ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, నువ్వు ఇన్ని సంవత్సరాలుగా ఇన్ని రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నావు, ఇన్ని గంటలు ప్రార్థనలు చేస్తున్నావు, దేవుడు నీ జీవితంలో ద్వారాలు ఎందుకు తెరవట్లేదు అని నువ్వు ఆలోచిస్తున్నావేమో. దేవుడు ఈరోజు నీతో చెప్తున్నటువంటి మాట, నీ హృదయం మారనిది, నువ్వు దేవుని కోసం సమర్పించుకోనిది నీ జీవితంలో ద్వారాలు తెరవబడవు, నువ్వు మూయబడ్డ ద్వారాలు తెరవబడవు. కారణం ఏంటంటే నీ మనసు మారలేదు, నీ ప్రవర్తన మారలేదు. నీకు ఎలా ఆశీర్వాదం వస్తుందండి? చాలామంది వడంబడికలు చేసుకుంటారు. ఏంటంటే, అయ్యా నా జీవితంలో ఈ కార్యం జరిగిస్తే నేను పది మంది భోజనాలు పెడతా, అయ్యా నువ్వు నా జీవితంలో కార్యం జరిగిస్తే నేను ఒక పెద్ద మీటింగ్ పెడతా, లేకపోతే పాస్టర్లు పిలిచి కానుకలు ఇస్తా, లేదా నా జీవితంలో ఒక కార్యం జరిగిస్తే నేను పలాంది చేస్తా. ఇంకొంతమంది గుండు కొట్టించుకుంటారు. అర్థమవుతుందండి? సమర్పించుకొని ఇదిగో నాకు మగపిల్లడు పుడితే నేను గుండు కొట్టిస్తానని కొంతమంది, మా నాన్నకు బాగాలేదు బాగా అయితే గుండు కొట్టిస్తానని కొంతమంది, మీసాల గడ్డాలు తీసేస్తానని కొంతమంది. అసలు ఏంది ఈ సమర్పణలు, ఏంది ఈ వడంబడికలు? మైండ్ పనిచేయక ఇవన్నీ కూడా. అర్థమవుతుందండి? దేవుడికి కావాల్సింది ఎంట్రుకల, దేవుడికి కావాల్సింది గుండా కాదు కదా. దేవుడికి కావాల్సింది నువ్వు, దేవుడికి కావాల్సింది నీ మనసు, దేవుడికి కావాల్సినటువంటిది మొదటి స్థానం. దేవుడికి మొదటి స్థానం ఇచ్చి దేవుణ్ణి ప్రేమించకుండా పిచ్చి పిచ్చి పనులన్నీ చేసుకుంటూ, గుండు కొట్టించుకుంటూ, మెట్ల మీద నడుస్తూ ఏంటండి ఈ పిచ్చి వడంబడికలు, పిచ్చి ఆలోచనలు, పిచ్చి తలంపులు కాకపోతేను? ఆలోచించండి ఒకసారి మీరు. దేవుడు మనల్ని నుంచి ఏమి కోరుతున్నాడు? ఇది మొదటి పాయింట్. అర్థమవుతుందా? దేవుడు మనల్ని నుంచి ఏం ఆశిస్తున్నాడో దాన్ని చూసి దేవుడికి ఇష్టమైన పని మనం చేస్తే దేవుడు మన జీవితంలో ద్వారాలు తెరుస్తాడు. కాబట్టి ఈ విషయాన్ని మనం అందరం గుర్తుంచుకోండి. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, యేసు రక్తం జయం, యేసు నామం జయం చెప్పడం ద్వారా దేవుడు మన జీవితాల్లో అనేకమైన నూతన ద్వారాలు తెరుస్తాడు.
అలాగే కళ్ళు మూసుకొనండి, చివరి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ పరమ తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. ఈ ప్రార్థనలో ఎంతమంది బిడ్డలైతే ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్క బిడ్డని మీ సిలువ కలువ రక్తము చేత ముద్రించండి. యేసునామములో ప్రతి ఒక్క బిడ్డను మీరు ముట్టి స్వస్థపరచండి తండ్రి, నీకు వందనాలు. అప్పుల సమస్యల చేత బాధపడుతున్నవారు, అనారోగ్య సమస్యల చేత బాధపడుతున్నవారు, గర్భఫలము లేక ఎదురు చూస్తున్నటువంటి వారు, నానా రకాలుగా అనేక పరిస్థితుల గుండా కష్టాల్లో ఉంటూ ఎటు తోచని పరిస్థితులలో నువ్వే దేవుడు అని సొంత రక్షకునిగా అంగీకరించుకొని నీ వైపు తిరిగి నేను స్తుతిస్తున్న నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోయా. యేసు నామములో తండ్రి ప్రతి ఒక్కరి జీవితాల్లో నూతనమైన ద్వారాలను మీరు తెరవమని ప్రార్థిస్తున్నాను. నీ సేవకునిగా నీ కుమారునిగా ఆజ్ఞాపిస్తున్నానయ్యా. నీ బిడ్డల జీవితాల్లో యేసు నామములో మీరు ద్వారాలు తెరవండి తండ్రి, నీకు వందనాలు. మీరు కృప చూపించండి. ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరున దీవించు, ఆశీర్వదించు. నీ కరుణా నీ కటాక్షము బిడ్డలపై మీరు నిలుపుమని ప్రార్థిస్తున్నాను తండ్రి, నీకు వందనాలు. దీవించండి, దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా, నీకు స్తోత్రాలయ్యా. మరి ఈ విధముగా తండ్రి పరిశుద్ధుడా, నీ సన్నిధానంలో కూడి నేను స్తుతించి కృపనిచ్చినందుకే నీకు వందనాలు ప్రభువా, నీకు వందనాలు యేసయ్యా. ప్రతిరోజు నేను స్తుతించి కృపను మాకు, మా కుటుంబాలకు మీరు అనుగ్రహించి, మా కుటుంబాల్లో మీరు నివసించి మీరుండి మీ ఘనమైన శ్రేష్టమైనటువంటి నామానికి మాత్రమే ఘనత మహిమ ప్రభావములు చెల్లించుకొనమని యేసు నామములో అడిగి వేడి మొరపెడుతున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, గమనించండి. ప్రతిరోజు ఈ విధంగానే ఈ వీడియోని ఎంతమంది అయితే చూస్తున్నారో ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి, మీరు ఏ సమస్యలో ఉన్నా, అది ఫైనాన్షియల్ ప్రాబ్లం are గర్భఫలం లేక బాధపడుతున్నా, లేక కోర్టు సమస్యల చేత బాధపడుతున్నా, దిక్కు తోచిన పరిస్థితులలో దేవుడి వైపు ఎదురు చూస్తూ ఎన్నో రోజుల నుంచి ప్రార్థన చేస్తూ జవాబు రాకపోయినా మీరు ఏమాత్రం కృంగిపోకండి. యేసునామములో దేవుణ్ణి గద్దిస్తూ అడగండి, యేసునామములో దేవుణ్ణి ప్రార్థించండి. నిశ్చయముగా దేవుడు మనందరికి అనుగ్రహిస్తాడు. విశ్వాసములో కోల్పోకండి, దేవుడు నిత్యము మనల్ని ఆశీర్వదిస్తాడు. మరి అదే విధముగా ఈ వీడియోను అనేక మందికి షేర్ చేయండి. మీ యొక్క రక్త సంబంధులకు, బంధుమిత్రులకు, శోధనలో ఇబ్బందుల్లో ఉన్నవారికి అనేక మందికి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. మరి అదే విధముగా ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, మీకు ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే ఈ డిస్ప్లే మీద కనపడుతున్నటువంటి నెంబర్కి ఫోన్ చేయండి, లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి. మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థనలు చేయబడుతుంది. ప్రేయర్ పవర్ మినిస్ట్రీస్ బృందం మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థనలు చేస్తారు కనుక దయచేసి ఈ యొక్క ప్రకటన మీరు గమనించి దేవుని యొక్క దీవెనలు పొందాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. Praise the Lord, హల్లెలూయా. అందరికీ వందనాలు.